అండి అందరికీ. ఇవాళ రెసిపీ వచ్చేసి తెలంగాణ స్పెషల్ బగార్ రైస్. మా తెలంగాణలో ఏ ఫంక్షన్ అయినా సరే ఖచ్చితంగా బగార్ రైస్ ఉండాల్సిందే. తెలంగాణలో పెళ్ళికి పోవాలి, బగారన్నం తినాలి, అంత ఫేమస్ మరి. దానికోసం స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకులు, ఒక చెంచా సాజీరా, రెండు ఇలాచీలు, నాలుగైదు లవంగాలు, నాలుగైదు మిరియాలు వేసి మసాలాలు బాగా ఫ్రై కానియాలి. మసాలాలు బాగా ఫ్రై అయినాక కట్ చేసిన పచ్చిమిర్చి వేసి, పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకొని మంచిగా ఫ్రై కానియాలి. మంచిగా అవి ఫ్రై అయిన తర్వాత ఒక చెంచా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఫ్రెష్గా నూరింది వేసుకుంటే మంచిగా ఉంటుంది, స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక చెంచా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అంతా పచ్చివాసన పోయిన తర్వాత మనం ఏ గ్లాస్ తోటైతే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్కు డబుల్ కన్నా కొంచెం తక్కువ, అంటే రెండు గ్లాసుల కంటే ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే రెండు గ్లాసులకు వాటర్ తీసుకోవాలి, దానికన్నా కొంచెం తక్కువ తీసుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ ఒక ఈ గ్లాస్ తోటి చూపిస్తున్న గ్లాస్ తోటి త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నా, అందుకోసమనే five and half glass water తీసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అనేసి ఇక్కడ చూపిస్తున్నాను. వాటర్ తీసేసుకున్నా. సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని దాంట్లోనే ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసి మూత పెట్టేస్తే ఒక ఐదు నిమిషాలల్లా మంచి ఎసరు మసులుతుంది. ఇట్లా చూపిస్తున్నా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇట్లా ఎసరు మసిలినాక మనం నానబెట్టి పెట్టిన రైస్ వేసుకోవాలి. రైస్ వేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒకసారి ఇప్పుడు మళ్ళీ చెక్ చేస్తుంటే ఆల్రెడీ రైస్ ఉడుకుతూ ఉంటుంది. మధ్యలో మూత పెట్టేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుంటే ఈసారి కొంచెం దగ్గర పడ్డాక సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసి పైన కొత్తిమీర పుదీనా చల్లుకొని మూత పెట్టేసుకుంటే దమ్ముకు అయిపోతుంది. ఐదు నిమిషాలలో మొత్తం ఉడికిపోతుంది రైస్. వేడి వేడి బగార్ రైస్లో మటన్ కానీ చికెన్ కానీ లేకపోతే వెజ్ కర్రీస్ ఏ కర్రీలోకైనా చాలా చాలా బాగుంటుంది. తెలంగాణ స్పెషల్ అంటే టక్కున గుర్తొచ్చేది అయితే ఫస్ట్ అయితే బగార్ రైసే ఉంటుంది. సింపుల్గా మా అమ్మ అయితే ఇలాగే చేస్తుంది, చాలా సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. పల్లెటూరులో ఎవరు చేసినా కూడా అందరూ ఇదే విధంగా చేస్తారు. తెలంగాణలో మామూలుగా ఇదే ఇదే విధంగా చేస్తారు. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా.